హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము ఎలక్ట్రికల్ ఐటమ్ అయితే కొనడానికి రావడం జరిగిందనమాట మా ఫ్రెండ్కి. ఈ షాప్ వచ్చేసి మనకు ఆమన్గల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్ అనమాట. శ్రీశైలం హైవేలో ఉంటుంది మనకి ఇది. ఆమన్గల్లో వచ్చేసి హీరో హోండా షోరూమ్ ఎదురుగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ షాప్ మనకి. ఎగ్జాక్ట్లీ మనం వీడికి అనమాట ఎలక్ట్రికల్ ఐటమ్ అయితే ఇప్పించడానికి రావడం జరిగిందనమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే ఫ్రెండ్స్, ప్రత్యేకంగా మనకు ఎలక్ట్రికల్ ఐటమ్ దొరుకుతుంది, అదేవిధంగా ప్లంబింగ్ ఐటమ్ దొరుకుతుంది, అదేవిధంగా స్క్రాప్ కూడా దొరుకుతుంది వీళ్ళ దగ్గర. అదేవిధంగా పెయింటింగ్ అంటే ఇల్లు స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు పూర్తిగా ప్రతి ఒక్క ఐటమ్ వీళ్ళ దగ్గర దొరుకుతుంది అనమాట మనకు. ఇంకోటి, మీరు షాప్ మొత్తం వెతికినా కానీ వీళ్ళ దగ్గర సెకండ్ క్వాలిటీ ఐటమ్ అనేది ఉండదు అసలుకి. మనకు మీడియం నుంచి హై క్వాలిటీ వరకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా దొరుకుతుంది అనమాట. చీప్ క్వాలిటీ అనేది వీళ్ళు అమ్మరు కూడా అసలుకి. మనకి షాప్లో వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఐటమ్స్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు జాక్వర్ సెరా ట్యాప్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను కమిషన్ కోసం చెప్తున్నాను మీరు అనుకోకండి. చాలామంది ఏంటంటే ఒక 50,000 రూపాయలు వేస్తారు మామూలుగా రేటు. బయట మీరు ఎక్కడ చూసినా సరే ఒక 7,000 6,000 మినిమం తగ్గిస్తారు. వీళ్ళ దగ్గర అట్లా ఉండదు అనమాట. ఒక 50,000 వేసినప్పుడు 1,000 లేదా 2,000 తగ్గిస్తారు. అంటే వీళ్ళు చెప్పే ఐటెం ప్రతి ఐటెం కూడా ఫస్ట్ క్వాలిటీ వేస్తారు. మిగతా చోట్ల ఏమవుతుందంటే కొన్ని ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ వేసి కొన్ని సెకండ్ క్వాలిటీ ఐటమ్ వేస్తారు అనమాట. అందువల్ల మీకు అంత రేట్ తగ్గిస్తారనమాట. కాకపోతే వీళ్ళు ఇక్కడ ఇలా తగ్గించారనమాట. అందుకే నాకు జెన్యున్ అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడికి సజెస్ట్ చేస్తాను చాలా మంది.